ప్రముఖ ప్రజ్ఞాశాలి విహారి గారు, ఆత్మీయ అతిథులు, ఆద్యకళ సంరక్షకులు, ప్రముఖ పరిశోధకులు జయదేవ్ తిరుమలరావు గారు, పద్మశ్రీ రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు, మాకు శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీలో వెటర్నరీ డీన్గా ఉన్నటువంటి సోమశేఖర్ రెడ్డి గారు, అంటే ఇప్పుడు రిటైర్డ్ అనుకోండి, చిరకాల మిత్రులు, తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ రిజిస్ట్రార్ ఆచార్య టి గౌరీశంకర్ గారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎప్పుడో 5 ఏళ్ల క్రితం జరిగి ఉండాల్సింది, లేదా కనీసం 2 ఏళ్ల క్రితమైనా జరిగి ఉండాల్సింది. డాక్టర్ గారు ఒక విషయానికి నన్ను మన్నించాలి, 2 ఏళ్ల నుంచి వారు ఎప్పుడు మీ కార్యక్రమం అంటున్నా కూడా నేను అంత ఉత్సాహం చూపించలేదు. ఆ తర్వాత ఆ బాధ్యతని వారి భుజాల మించి తీసుకున్నటువంటి సత్తయ్య గారు కనీసం ఒక 4 సార్లైనా మేము కలిసినప్పుడు ఏంటి డాక్టర్ గారు ఇట్లా అంటున్నారు, మీరు ఎప్పుడు చేస్తున్నారని నాకు ప్రోత్సహించినటువంటి రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ సత్తయ్య గారు, ఎంతోమంది హితవరులు, ముఖ్యంగా నా డిగ్రీ క్లాస్మేట్స్, నా పీజీ క్లాస్మేట్స్, ఇంకా విజయ డైరీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న నా పూర్వ విద్యార్థులు, బంధుమిత్రులు అందరికీ నా శుభాకాంక్షలు. దాదాపు 48 ఏళ్లుగా వివిధ పత్రికలు, ముఖ్యంగా ఆకాశవాణి ప్రోత్సహించడం వల్లనే నా 14వ పుస్తకమైనటువంటి ధర్మమే దైవం వెలుగులోకి రావడం కారణమైంది. పుస్తకం మీ చేతుల్లో ఉంది, చదివి మేమే నిర్మోహమాటమైన అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తూ, ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.